ఇదిగో ఏమైనా కొనుక్కో. టిఫిన్ వద్దు, కొనుక్కో. ఇదిగమ్మా. నేను పెడతాను, అలాగ ఉండొచ్చు మూత. అది ఎప్పుడు కొనుక్కున్నావు బుడ్డ పేస్ట్? ఇదిగో. తీసుకో. నుంచో ఇట్రా, ఇదిగో ఓసారి ఇట్రా, ఇట్రా, కేకేసినప్పుడు వెళ్ళరా. ఇదిగో వెళ్ళరా. అయ్యి బాబాలా పిల్ల యాస్మినికి మహా కోపం. జస్ట్ ఏదైనా అన్నామంటే మనుషుల మీద అలిగేసి అసలు మాట్లాడదు గంట వరకు, మామూలు మనిషి అవ్వదన్నమాట. ఒక్కోసారి ఇసికిచ్చేస్తుంటారు పిల్లలు. పప్పులు కొనుక్కో అమ్మా, పప్పులు కొనుక్కో. ఆగి ఆగి అయ్యి బాబా నుంచోరా, ఇట్రా ఒకసారి, ఇట్రా అమ్మా, ఇదిగో వెళ్ళరా యాస్మిని, ఇట్రా. కోప్పడ్డావు ఎందుకు? వెళ్ళు మొహం కడుకెళ్ళి. మోటరే పని లేకపోయినా సరే రోజుకి కనీసం ఒకసారి అలాగ వేసన్నా కట్టేయాలి. మనిషి అయినా సరే పనిముట్టు అయినా సరే పని అన్నా చేయకపోతే ఎప్పటికైనా పాడైపోద్ది. అందుకనే పని అన్నా లేకపోయినా కనీసం ఒక 5 నిమిషాలన్నా పైకి నీళ్ళు ఎక్కిస్తాను నేను. మోటరే మంచి రన్నింగ్లో ఉంటుంది.
పైన ట్యాంకులోకి నీళ్ళు ఎక్కించిన తర్వాత నేను ఏం చేస్తానంటే రెండు బెడ్రూమ్లు హాలు శుభ్రంగా తుడిచేస్తాను. తుడిచేసి పిల్లలు ఇక్కడ పేస పోసారు, శుభ్రంగా సర్ఫ్ నీళ్ళతోటి కడిగేసేసి ఈ మంచాలు రెండు, ఈ మంచం మీద పిల్లలు పేస పోసేసారు. ఈ మంచం వచ్చేసి బయట అగ్గిలో పెట్టేస్తాను, ఎండలో పెట్టేస్తాను, వాసన గట్రా ఏమైనా ఉంటే పోద్ది సాయంత్రానికి. ఈ రెండు బొంతలు బయట గోడ మీద వేసేస్తాను. ఈ బొంత బాగా వాసన వచ్చేద్ది, పిల్లలు పేస పోసారు కదా. తర్వాత టీ ఇంకా పెట్టలేదు నేను. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అయింది. ఈ పనులన్నీ అయిపోయాక టీ పెడతాను. టీ పెట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూసారా, ఇదంతా చిరాకు అయిపోయింది. ఇదంతా శుభ్రంగా తుడవాలి. తుడిచేసేసి మొన్న పేపర్లు తెచ్చాను నేను. పేపర్లు ఎక్కడ పెట్టింది? ఇదిగోండి పేపర్లు. ఆ పేపర్లో కింద వేస్తాను. ఈ పేపర్లు తీసేసేసి ఆ పేపర్లు కింద వేసి చూడండి ఇక్కడ సామాను ఎంత చిరాకుగా ఉందో. ఇవన్నీ మళ్ళీ లైన్గా ఒకసారి చదరాలి. ఈ రెండార్లో చదరాలి. కథమే బాగానే ఉన్నట్టు ఉన్నాయి. పై మటుకు బాగానే ఉన్నాయి. కింద రెండే చదురుతాను. పై రెండు బాగానే ఉన్నాయిలేండి. పై రెండు బాగానే ఉన్నాయి. ఈ పక్కన కూడా బాగానే ఉన్నాయి. ఇటు వచ్చి ఇయ్యే చిందరవందరగా ఉన్నాయి. ఈ రెండు సదురుతాను. అంతే. టైం 7:30 అయింది. పిల్లల సాక్స్ బాస్కెట్లు నానబెట్టాను, కాసేపన్నా కుదురుతాను. సాక్స్ ఇవి వచ్చేసి బాస్కెట్లు నీటిలో ములుగుతలేదని పైన బొరబెట్టాను. బొరబెడితే చక్కగా కిందకి దిగిపోయి అందులో ఉన్న మురికి అంతా సర్ప నీళ్ళకి వదిలేద్ది. అప్పుడు తర్వాత ఉతుకుతాను. యాసందరు ఏమైంది? ఏమైంది? ఏమైంది పిల్ల?
గేట్ తీస్తాను, వడియాలు పోసుకున్నాను.
సరే తీస్తాను రా. ఒడియాలు మొన్న పట్టారు, అయిపోయినాయి అయ్యే.
ఇవాళ వెళ్ళిపోతాం. మా అమ్మోళ్ళకు నన్ను మా అక్కు నన్ను అంతే.
సరే.
పట్టుకుంటా కుదరదని.
గేటు తీస్తాను రా. అయితే పైన ఒడియాలు పెట్టుకుంటాం, గేటు తీయమంటున్నారు. మొన్న పట్టుకున్నారు. మా డాబా పైన నీట్గా ఉంటుందని ఒడియాలు పట్టుకుంటాకి మమ్మల్ని అడుగుతారు ఎక్కువ. సౌందర్య తీసాను చూడు.
బయట వాకలు తుడిచిన తర్వాత యాస్మిని, ఆదిత్య మటుకు అసలు హోంవర్క్ అన్నా చేయడు చెప్పినా సరే. యాస్మిని మటుకి అంతమానం ఏదో ఒకటి రాసుకుంటానే ఉంటుంది. ఆదిత్య ఏమో బాగా చిన్నోడు కదా, ఆట ఆడుకుంటాకి వెళ్ళిపోయాడు. ఇక్కడ శుభ్రంగా తుడిచేసాను. తుడిచేసి హాల్ మొత్తం అయిపోయింది నీట్గా. తర్వాత ఈ బెడ్రూమ్ మొన్న 3 రోజులు కారం ఉంది కదా ఇందులోను, అందుకనే చాలా జాగ్రత్తగా తుడవలసి వచ్చింది. ఎక్కడన్నా కారం ఉన్నా సరే మళ్ళీ పిల్లలకి తుమ్ములు వచ్చేస్తున్నాయి. ఈ గది కూడా అయిపోయింది. తర్వాత వంటగది కూడా సరే నేను ఇవన్నీ చేసుకునేప్పటికి టైం వచ్చేసి 9 అయింది. 9. వంటగది కూడా శుభ్రంగా తుడిచాను. ఇక ఇవి వచ్చేసి తర్వాత సదురుతాను, అన్నం తిన్న తర్వాత. ఇది చాలా కుదురుగా సదరాలి, ఇప్పుడప్పుడు అవదు. అన్నం తిన్న తర్వాత కుదురుగా సదురుతాను. వంటగది మట్టుకి కింద, తర్వాత పైన కూడా పై పైన శుభ్రంగా తుడుచుకున్నాను. ఇలా ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటే మళ్ళీ 10 రోజుల తర్వాత ఒకసారి అప్పుడు సర్ఫ్ నీళ్ళతోటి, అది ఉంది కదా లైజాల్, లైజాల్ కాదు విమ్ బార్ తోటి అప్పుడు 10 రోజులకు ఒకసారి కడుక్కుంటే సరిపోద్ది. ఇలా డైలీ తుడిచేసుకుంటే పెద్ద చిరాకు అవ్వదు వంటగది. సరే నేను టీ పెట్టుకుంటాను, చూపించాను కదా మీకు వంటగది. పిల్లలకి ఈ బాటిల్ వచ్చేసి సబ్స్క్రైబర్సే పంపించారు. ఎవరు పంపించారో గుర్తులేదు. ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అయిపోద్ది పంపించి, కానీ పేరు గుర్తులేదు. కానీ ఎవరైతే పంపించారో వాళ్ళ గురించి నేను ఖచ్చితంగా వీడియోలో చెప్పాను. ప్రతి ఒక్కరి గురించి చెప్తాను. మాకు ఎవరెవరు ఏమేమి పంపారో వాళ్ళందరి గురించి ఖచ్చితంగా వీడియోలో ఉంటుంది. కానీ ఎవరు పంపారు అన్నదే గుర్తులేదు.
ఇక ఈ బాటిల్ మారవని సగ్గిలగా చాలా జాగ్రత్తగా, మేము కూడా ఇంత జాగ్రత్తగా చేయము. అలాంటిది మా గురించి వాళ్ళు అంత కేర్ తీసుకుని బాటిల్కి ఎప్పటికీ మారిపోవో, ఈ ఫోటో చూసి ఈ బాటిల్ పలానా వాళ్ళదని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారని ఎక్కడన్నా పోతే ఇలా సెట్ చేసి పంపించారనమాట యాస్మిని. ఆదిత్య మొన్న ఒక బాటిల్ పిల్లలు స్కూల్లో కాదు వ్యాన్లో వదిలేశారు, స్కూల్ వ్యాన్లో వదిలేశారు. దీని జత బాటిల్ అది వ్యాన్లో వదిలేశారు. కనీసం ఆ వ్యాన్లో వాళ్ళు చూసుకుంటారు కదా బాటిల్ వదిలేశారని, కనీసం తిరిగి కూడా ఇవ్వలేదు బాటిల్. ఏంటో ఒకసారి. ఎరా ఆదిత్య ఎర్రా, ఎరా నువ్వు హోంవర్క్ ఏమైనా చేయలేక నువ్వు? కాస్త నేను మంచినట్టు ఇందులో పోద్దాం. హోంవర్క్ చేయవారు నువ్వు, ఇవ్వలేదు నీకు? ఉందా పంచదార మోద్ది. నేను వేస్తాను. వీళ్ళు హోంవర్క్ ఇస్తే చేసేసుకో. పంచదార మొన్న కోటాలో వచ్చింది అనుకుంటే ఇది, అందుకనే ఇంకా అనవసరంగా ప్యాకెట్లు ఉండిపోతున్నాయని పోసేసినట్టుందమ్మ. లేకపోతే బెల్లం టీ బాగుంటుంది. మూతెట్టు ఇంతేను, ఏది చూస్తే అది తింటమే కదా నువ్వు. మూత ఎట్టరా బేగ తిని, నేను పెట్టుకుంటా అలాగే. కింద శుభ్రంగా తుడిచేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసి కింద ఇలా సెట్ చేశాను. పైన ఇలాగ బట్టలు తీసి లోన వేసాను, మళ్ళీ సాయంత్రం అయితే మంచట్టేస్తాయని. 4 అయింది. పిల్లల బాస్కెట్లు ఆరిపోయినాయి, సాక్స్ ఇవి కూడా ఆరిపోయినాయి. ఏంటమ్మా, ఆడుకోండి. తర్వాత బూట్లు కూడా ఆరిపోయినాయి. ఇటు రండి పిల్లలు, హాయ్ చెప్పండి.
హాయ్.
ఆదిత్య నువ్వు కూడా. ఇప్పుడు నేను ఏం కలుపుతున్నాను మీకు?
నిమ్మకాయలు.
చెప్పరా ఆదిత్య, ఏం కలుపుతున్నాను ఇప్పుడు మీకు?
నిమ్మకాయలు.
నిమ్మకాయ పంచదార నీళ్ళు. పిల్లలు వేసవకాలం కదండి, పిల్లలు నాన్న నాన్న నిమ్మకాయ నీళ్ళు కలపరా అన్నారు. అందుకనే పిల్లలకి పంచదార, నిమ్మకాయ, ఉప్పు మొత్తం ఈ మూడు వేసి కలుపుతున్నాను. వేసవకాలం మట్టుకి ఇది తాగుతాం చాలా మంచిది. మనం ఎండలోనూ తిరిగి తిరిగి అలసిపోయేస్తాం కదా, అప్పుడు నిమ్మకాయ నీళ్ళు తాగితే పోయిన శక్తి తిరిగి వద్దంట. అందుకనే వేసవకాలం ఎక్కువ శాతం నిమ్మకాయ నీళ్ళు తాగుతాం. సరే తాగుతారా? ఇందా గ్లాసులు తెచ్చుకొని పోతాను. నిమ్మకాయలు రాత్రి తెచ్చినవి మొత్తం వేసేసినట్టుంది అమ్మ పులిహోరలో, లేకపోతే ఎక్కువ నీళ్ళు కలుపుతున్నా. ఇంకో గ్లాస్ ఏదిరా? ఆగు. కొద్దిగా నీళ్ళు వస్తాను ఆగండి. ఇందులో గ్లాస్ ఇంకోటి ఏదిరా నాయన? యాస్మిన్ నేను చేస్తాను ఆగు, ఇక మాట్లాడితే పైకి ఎక్కేస్తారక. దిగు. రండి కడుక్కోండి, సింక్లో కడుక్కోండి. కడుక్కోండి, శుభ్రంగా కడుక్కోండి. సరిపోద్దిరా, కట్టేయండి. నీళ్ళు వేస్ట్ చేయకండి, కట్టేయండి అంతే. నీళ్ళు అందులోనే పంపండి రా, కింద పంపకండి రా. నీళ్ళండి ఇగో తాగేసేసి స్నానం చేసేయండి. వెళ్ళండి బయటికి వెళ్ళి తాగేసి స్నానం చేసి. కూరగాయలు తెచ్చానండి రేపు పొద్దున్న టిఫిన్కి. ఉప్మా రవ్వ తెల్లది తెచ్చాను, పిల్లలకి రేపు పొద్దున్న స్కూల్ ఉంది కదా. బెండకాయలు, క్యారెట్లు తెచ్చాను, పిల్లలు 2 క్యారెట్లు తినేశారు. తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, బంగాళదుంపలు, బీరకాయలు తెచ్చా. తర్వాత అరటికాయలు కూడా తెచ్చా, కూర అరటికాయలు లావి. పిల్లలకి అన్నం వండాను, పొద్దుడిది కూరే ఉంది. రండ్రా పిల్లలు, ఇదిగరా.
అయ్య బాబు ఎంత ఉందిరా అది? యాస్మిన్ ఇట్రారా, యాస్మిని వస్తున్నావా? రేయ్ అక్కేదిరా? యాస్మినే వెళ్ళరా, పైకి లేస్తున్నావా? ఇది కదా
గుడ్డు.
పైకిలే లేకలే, అన్నం తింది స్నానం చేసేసి కదా. లే కంచం పట్టుకుని బయటికి వెళ్ళండి, లోన్ పట్టుకోవద్దు. నాశనం మీరు లోన్ తిన్నారంటే ఇవన్నీ తొడవలే. పట్టుకెళ్ళి మంచిది తెస్తున్నాడు బయటికి తినండి. యాస్మినికి అంతమాన అలుగుడే. ఇప్పుడు నేను పిల్లని లైట్గా మందలించాను, అందుకనే అలిగేసేసి లోనకి వచ్చి పడుకుంది. ఆదిత్యకి అటువంటి పట్టింపులు పెద్ద ఉండవు, ఆడు రఫ్ అండ్ టఫ్, వాడు తిడితే తిట్టాడు అనుకుని కలబడిపోయి అన్నం తినేస్తాడు. యాస్మిని అలా కాదు. యాస్మిని ఎందుకు మందలించానంటే నేను క్యారెట్లు తెచ్చి అక్కడ పెడితే ఇదిగోండి క్యారెట్లు తీసేసుకుని తింటే తిన్నారు, ఇల్లంతా చిరాకు చేసేస్తున్నారు. ఇక్కడ చేశారు, తర్వాత మళ్ళీ అదిగో అక్కడ చేశారు. ఇది సింక్లోను నాశనం చేసేసారు. అది తీసుకుంది యాస్మిని ఏది చూస్తే అదే కావాలి. ఈ కోరుకునేది ఉంది, ఇదిగోండి ఇది తీసి దీంతో కోరేసింది అనమాట. కోరేసుకుని ఇందులో వేసుకుంది. యారా యాంటికి చేశారు ఇలాగ చిరాకు అంటే అలిగింది అనమాట. ఇవన్నీ నీరే బాబోయ్. అసలు ఈ పిల్లలు అసలు చెప్పిన మాట వింటలేదు. ఎక్కడ చూసినా తడే తడే, నీళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఒలకేసేస్తున్నారు. ఏంటి ఉందా? లోన్ ఉంది.